ఆదికాండము ముప్పై తొమ్మిది మూడులో ఒక మాట చూడు. యెహోవా అతనికి తోడయ్యుండిననియు అతడు చేయునదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతను యజమానుడు చూశాడట. కొట్టు చప్పట్లో. అబ్బా అబ్బా అబ్బా, గట్టి కొట్ట, కడుపులో రగులుతుంది నాకు. మీకు ఈ ఈ ఈ వాక్యం యొక్క టేస్ట్ మీకు తెలుస్తుందా? యోసేపుకు దేవుడు తోడై ఉన్న సంగతి అతను గ్రహించాడో లేదో నాకు తెలియదు. చూసేవాడు గ్రహిస్తున్నాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడనియు అతను చేతిలో అతను చేయునదంతయు అతను చేతిలో సఫలమవుచున్నదనియు పోతీఫరు చూశాడట. హల్లెలూయా. దేవుడు తోడై ఉన్న మనిషికి ఎంత అతని జీవితంలో ఎంత సఫలకృత్యమవుతుందో తన కార్యాలు మీరు చూడండి. చిన్నదే కావచ్చు, తన చేతి పనులు కూడా సక్సెస్ అయిద్దట. దేవుడు తోడున్న మనిషి కూర వండినా బాగా సూపర్గా ఉంటుంది. ఏంటి ఇటు పెట్టాడు మళ్ళీ లేనిపోయింది అనుకుంటున్నారా? హల్లెలూయా. దేవుడు తోడున్న మనిషి బుర్ర తక్కువగా ఆలోచించదు కదా. దేవుడు తోడున్న మనిషి ఆ సెల్ ఫోన్లో చూస్తూ ఏమండి ఒకటైపోయి ఒకటైదు కదా. దేవుడు తోడున్న మనిషి పరధ్యానములోనికి వెళ్ళదు కదా. కొంతమంది కూరలు చెడగొడతారు, జీవితాన్ని చెడగొట్టుకుంటారు, సంసారాన్ని చెడగొట్టుకుంటారు. దేవుడు తోడుంటే ఆ సంసారం సక్సెస్ అవుతుంది. దేవుడు అసలు ఇది ఈ సంసారం నిలబడదనుకున్నాం, ఈ అమ్మాయి ఎంత చక్కగా కట్టుకుంది, ఈమెకు దేవుడు తోడై ఉన్నాడని చెప్పాలా? ఈ వ్యాపారం అసలు పనికిరాదనుకున్నాం, కానీ అతడు ఎలా సక్సెస్ చేయగలిగాడు? అతనికి దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకంటే అతని మేధావితనం మాత్రమే కాదు అతను వాడుతుంది, అతను మోకాళ్ళు వంచి, ఓ దేవుడా నా వ్యాపారం సక్సెస్ అవ్వాలి, నా జీవితం నా బంధువుల్లో రక్త సంబంధంలో సక్సెస్ అవ్వాలి అని మొర్రపెట్టి పని చేస్తాడు. సక్సెస్ అవ్వడానికి కారణం అతనికి దేవుడు తోడై తోడై ఉన్నాడు. తోడై ఉండాలి అంటే మనం బూతులు మాట్లాడితే ప్రభు మనకు తోడుంటాడా? అబద్ధాలు మాట్లాడి కుట్రతోనూ లేదంటే అసూయతోనూ పాపిష్టి పనులతోనూ మనం నింట నింపబడి ఉంటే దేవుడు మనతో నడుస్తాడా? ఇప్పుడు మీకు ఎక్కడ దాకెందుకు, నేనే ఉన్నాను, నా కారులో ఒకడు, నేను ఎవరి కారు అయినా ఎక్కాను, లేదా నా కారులో ఒకడు ఎక్కాడు, ఎక్కిన దగ్గర నుంచి సిగరెట్ కాల్చాడు. ఇప్పుడు నేనేం చేస్తాను?
నా కారు అయితే వాడిని దించుతా, వాడి కారు అయితే నేను దిగుతా. స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుందా? నా కారు అనుకో, రే దిగో, సామాన్యం కాల్చడో, బుర్ర బుర్రున్నోడు ఎవడైనా గర్విష్ఠులు ఉంటారు కదా, దేవుడి దగ్గర అదే పాస్టర్ గారి దగ్గర ఉన్న అంటుంటాడు ఒక్కొక్కడు, వాడికైనా నేను దూరం అవుతాను, లేదా వాడిని విడిచి నేనే వెళ్తాను, నన్ను విడిచి వాడిని నేను వెళ్ళిపోమని చెబుతాను. అవునా కాదా? మన కంపు, ఒక మనుషుడు కంపే శుభ్రంగా బ్రతికేవాడు భరించలేనప్పుడు దేవుడు మనకెందుకు తోడు ఉండలేదో మీరు ఒకసారి ఆలోచించారా? అక్కడ అమ్మలేదు, నాన్న లేడు, సహవాసం లేదు, పాస్టర్ గారు లేడు, ధర్మశాస్త్రం లేదు, కూడుకొని ప్రార్థించేవారు లేరు. కానీ తన హృదయములో దేవునికి చోటిచ్చాడు. కొన్నిసార్లు మనకి దేవుడు తోడు, నేను చర్చికి చర్చిలో ఉంటున్నాను కాబట్టి దేవుడు తోడున్నాడు అనుకోమాక. కొంతమందికి చర్చికి వెళ్ళలేని పరిస్థితులు ఉంటాయి, వెళ్తే చంపేస్తామనేటువంటి వారు ఉన్నారు. వారితో కూడా దేవుడు ఉన్నాడు. తెలుసా మీకు ఆ విషయం? చర్చికి వెళ్తే చంపేస్తాను అంటే వారి ప్రార్థనా స్థలం ఏదో తెలుసా? వారి ప్రార్థనా స్థలం బాత్రూమ్. వారి ప్రార్థనా స్థలం బాత్రూమ్ అండి. కొన్నిసార్లు వాళ్ళ అత్తగారు మామగారు అడుగుతారు, ఏందా అమ్మాయి ఎంతసేపు చేసేది స్నానం? గంటల గంటలో అంటే గంటల గంటల స్నానం చేయటానికి కాదు, స్నానం చేసేది ఐదు నిమిషాలే, కానీ అక్కడ అరగంట ఏడ్చుకుంటుంది. ఆ బాత్రూమే ఆమె స్థలం. ఆ తల్లికి అక్కడ దేవుడు తోడై ఉన్నాడు. మీకు అర్థమవుతుందా? ఆమె సంసారం సక్సెస్ అవుతుంది, ఆమె వ్యాపారం, ఆయన వ్యాపారం సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఇది ఆయన చెప్పడం లేదు, ఎవరు చెబుతున్నారు? చూసేవాళ్ళు చెబుతున్నారు. ఆహా ఆహా, అతడు చేసేదంతయో దేవుడు సఫలపరుస్తున్నాడు. హల్లెలూయా.